మహానంది క్షేత్రంలో కొన్ని దశాబ్దాల కిందటి వరకు స్వచ్ఛమైన నీటితో అలరారిన కోనేర్లు ప్రస్తుతం నిర్వహణ లేక అధ్వాన స్థితికి చేరుకున్నాయి. శతాబ్దాలుగా భక్తులు, స్థానికులకు త్రాగునీరు అందివ్వడంతో పాటు రైతుల సాగునీటి అవసరాలు తీర్చిన గుండాలు నేడు మురుగు కూపాలుగా మారుతున్నా పట్టించుకునేవారు కరువయ్యారు. చారిత్రక ప్రాధాన్యమున్న వీటిని అధికారులు గాలికి వదిలేయడంతో భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. మహానందీశుని ఆలయ ప్రహారీ బయట ఉన్న బ్రహ్మగుండం చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగాయి. పరిసరాలు అపరిశుభ్రంగా మారాయి. గతంలో ఇందులోని నీటిని ప్రజలు తాగునీటిగా ఉపయోగించేవారు. ప్రస్తుతం ఈ నీరు పాచిపట్టి మురుగుగా మారింది. 12 సంవత్సరాల కిందట వరదల కారణంగా రాతి కట్టడాలు దెబ్బతిన్నాయి. అప్పటి నుంచి మరమ్మతులు చేయించలేదు. ఆలయ ప్రహారీకి ఆనుకొని ఉన్న విష్ణుగుండం రాతి కట్టడాలు దెబ్బతినడంతో ఊడిపోతుంది. దీని వలన వ్యవసాయానికి ఉపయోగించేవారు. ప్రస్తుతం నీటి లభ్యత తగ్గిపోయిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో చేపట్టిన సుందరీకరణ పనుల్లో భాగంగా నిర్మించిన మట్టి కట్టల బరువు భరించలేక ఈ కోనేరు రాతిగోడ ఓవైపు కూలిపోయింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా దీనికి మరమ్మతులు చేపట్టారు. పనులు మొదలుపెట్టి వెంటనే ఆపేశారు. ఇంతవరకు వాటి ఊసేలేదు.
మహావృక్షం పడిపోవడానికి సిద్ధంగా ఉందేమో. వీడియో తీస్తున్నాను. దేనికి?